అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు చాలామంది ఆహారం తీసుకునేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ బజ్జీలని, బోండాలని, బిర్యానీలని, క్రీమ్ కేక్లని, లేదా మస్కా బన్లని ఏ పడితే అవి వాళ్ళు ఫుడ్ పైన నియంత్రణ లేకుండా దాంట్లో ఏముంది, ఏం నూనె వాడారు, దాని ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు, దాన్ని ఏ పాత్రలో వండారు, అది కెమికల్ రియాక్షన్ అవుతుందా లేదా, ఆ పాత్రలో ఆ ఆహారాన్ని వండొచ్చా లేదా, ఆ యొక్క పదార్థానికి ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు, ఇలాంటి వివరాలు ఏమీ తెలియకుండా మనకి ఇరవై రూపాయలకు ముప్పై రూపాయలకు చీప్గా దొరుకుతుందనే ఉద్దేశంతో తింటుంటారు. తిన్న తర్వాత మొదట్లో ఇబ్బంది ఏమి ఉండదు, కానీ అది ఉండంగా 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 ఏదో ఒక అనారోగ్యానికి కారణమైనప్పుడు లబోదిబోమని హాస్పిటల్కి పరిగెట్టి మనము లక్షలు లక్షలు హాస్పిటల్కి సమర్పించుకుంటూ ఉంటాము. సమస్య ఎక్కడుందో దాన్ని తెలిసి కూడా మనం తప్పు చేస్తుంటాం. ఆకలేసింది కదా ఏదో ఒకటి తిందాము. మనం ప్రతి దాంట్లో కేర్ తీసుకునే మనము మన ఆరోగ్యం పట్లని మొలకలు తినాలి, అది తినాలి, ఇది తినాలి, చాలా జాగ్రత్తగా ఉండే నువ్వు తీసుకున్న ఒక చిన్న ఐటెం వల్ల లేదా చిన్న ఆహార పదార్థం వల్ల నీ ఆరోగ్యము ఎంతగా నష్టపోతుందో ఒకసారైనా గ్రహించావా? లేదు. అలా గ్రహించకుండా ఈరోజు నువ్వు చేసే చిన్న చిన్న తప్పులే లోపల నీ ఆర్గాన్స్ని దెబ్బతిని లోపల ఏదో ఒక ప్రమాదకరమైన రోగంగా మారి అది నీ నీ ప్రాణాలను సైతం హరించేదాకా భగవంతుడిచ్చినటువంటి నిండు నూరేళ్ల జీవితాన్ని ఇలా అర్ధాంతరంగా హాస్పిటల్ పాలు చేసుకుని అనారోగ్యం పాలు చేసుకుని చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ ఇంట్లో అల్యూమినియం పాత్రలు ఉంటే వాటిని తీసి డస్ట్బిన్లో పడేయండి ఫస్ట్. మన తాతలు, మన ముత్తాతలు వాళ్ళందరూ కూడా తగరము, అలాగే మట్టి పాత్రలు, ఇటువంటి ఆ పాత్రల్లో భోజనాలు తిన్నారు. అందుకనే వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని నిండు నూరేళ్ళు హాయిగా బతికి వాళ్ళ వాళ్ళు అలాగా హ్యాపీగా ఉన్నారు. మనం మాత్రం ఒక నెల బాగుంటే రెండు నెలలు బాగుండదు. ఎంత తిన్నా కానీ నిస్సత్తువ, ఏదో ఒక చిన్న చిన్న రోగము. ఇలాంటి బాధలన్నీ మనం పడుతున్నామంటే ఈరోజు మన ఆహారపు అలవాట్లే కారణము. ఆహారపు అలవాట్లలో కాకుండా మన వంటింట్లు, ఒకప్పుడు వంటిల్లు వైద్యశాలలా ఉంటే ఈరోజు వంటింట్లో ప్లాస్టిక్ గిన్నెలు, స్టీల్ పాత్రలు ఇవి ఎక్కువగా ఉన్నాయి, ప్లాస్టిక్ కవర్లు ఇవి ఎక్కువగా ఉన్నాయి. ముందు వంటిల్లుని శుద్ధి చేయండి. ఒక ఆహార ఒక ఆహారానికి ఉపయోగించే పాత్ర ఏదైనా ఉంటే ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకొని ఇది ఆహారం వండటానికి ఉపయోగించరాదు. ఎట్లయితే సిగరెట్ పెట్టెల మీద ఎట్లయితే రాస్తున్నారో అదేవిధంగా ఇది ఆహారానికి వినియోగించుకోవచ్చు, ఇది వినియోగించరాదు అని ఈ ఆహారపు ఐఏఎస్ మార్కు వేయటమే కాకుండా అదేవిధంగా ఇది ఫుడ్ గ్రేడ్ స్టీలు లేకపోతే ఇంకేదైనా కానీ ప్రమాద హెచ్చరికలతో కూడినటువంటి నియమ నిబంధనలు ఈ ఆహార పదార్థాలకు ఉపయోగించే పాత్రలపైన ప్రభుత్వం ముద్రించినటువంటి ముద్రించే అవకాశం ఉంటే ఆ ఆ నిబంధనలను చదివి ప్రజలు కొంతవరకు అప అప్రమత్తమయ్యి వారి ఆరోగ్యాన్ని సంరక్షించుకుని ప్రభుత్వానికి అలాగే ప్రజలకు కూడా మేలు జరుగుతుందని భావిస్తున్నాను మిత్రులారా. Be take care. Food తినేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. వీలైనంత వరకు కల్తీ లేని పదా పదార్థాలను తినండి. ఇంటి ఫుడ్ని లైక్ చేయండి. బయట ఫుడ్ని వీలైనంత వరకు ఎప్పుడో తప్పదనుకుంటే తప్పితే అది కూడా ఆహార నిబంధనలను పూర్తిగా పాటించే వాళ్ళు, అన్నీ కూడా పర్టికులర్గా చేసేవాళ్ళు, ఇంటి భోజనాన్ని తలపించే భోజనం చేసేవాళ్ళని మాత్రమే ఎంకరేజ్ చేయండి. బయట ఏదో చీప్గా దొరుకుతుందని చెప్పేసి ఆకలేస్తుందని చెప్పి తొందరపడి ఏ ఫుడ్ పడితే ఆ ఫుడ్ తీసుకోవద్దు. లోపల చాలా డ్యామేజ్ చేస్తాయి. తస్మాత్ జాగ్రత్త. Be take care. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.